Hi hi hi, good evening. ఇప్పుడు మనం ఇక్కడ ఒక ప్రముఖ వ్యక్తి ఉన్నారు, మేడం, యోగా మేడం అని మేము పిలుస్తూ ఉంటాము చాలా గౌరవంగా. ఆ మేడంతో మాట్లాడదాము. చాలా పెద్ద మేడం.
నాది అర్థం అర్థం నమస్తే.
నమస్తే మేడం. నమస్తే అండి. మీ ఏజ్ ఎంత మేడం?
నా age eighty five.
Eighty five. చాలా హెల్తీగా ఉన్నారు మీరు ఇప్పటికి కూడా. ఎలా ఇది ఎలా సాధ్యం చెప్తారా మాకేమైనా?
అయ్యో, ఖుషి ఖుషిగా ఉండాలి ఎప్పుడు.
ఖుషిగా ఉండాలి.
ఏది అయితే యాక్సెప్ట్ చేయాలి.
ఆహాహా.
ఉమ్, యోగా చేయాలి, ఫుడ్ సాదాగా పెట్టాలి, చాయ్ కాఫీ మానేసేయాలి.
ఓకే. ఆ, ఆ. చాయ్ కాఫీ తాగకూడదు.
తాగకూడదు.
మ్మ్. ఫుడ్లో ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు?
Food light food, ఎక్కువ మిర్చి వద్దు, గార్లిక్ అది వద్దు, గార్లిక్ ఆనియన్ గార్లిక్ వద్దు.
Light food. మ్మ్. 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 మ్మ్.
సాదాగా చేయాలి, ఎప్పుడు చేసి తినాలి, అప్- ఎప్పుడు తినాలి అప్పుడే చేయాలి.
మ్మ్. మ్మ్. ఎప్పుడు తినాలి అప్పుడే చేయాలి. ఆ, అంటే తిని తిని చేస్తూ ఉండాలి కానీ ఖాళీగా ఉండకూడదు.
ఆ,
తినాలి, చెయ్యాలి, అంతేనా మీరు అనింది?
ఆ. అప్ ముందు చెయ్యాలి, అప్పుడే తినాలి.
మ్మ్. అది అది ఓకే ఓకే
మార్నింగ్ది ఈవినింగ్ తినొద్దు.
ఓకే.
ఆ, ఫ్రెష్గా చేసి.
అది ఫ్రెష్గా చేసుకుని ఫ్రెష్గా తినాలి. అలా దాచిపెట్టుకుని ఎక్కువ తింటూ ఉండకూడదు.
ఆ,
ఫ్రిడ్జ్లో పెట్టుకుని అలా తినకూడదు.
ఇంకా మూలకాలు అది సాలెడ్స్ అది ఇంక్లూడ్ చేయాలి.
మ్మ్. మ్మ్. ఇప్పుడు ఈ జనరేషన్లో చాలా తక్కువ ఏజ్లోనే చాలా లావ్ అయిపోతున్నారు. హెవీ హెవీగా ఉండి నడవలేకపోతున్నారు. ఎందుకని అంటారు వాళ్ళు? ఎందుకు అలా లావ్ అయిపోతున్నారు?
అది ముందు నుంచి మన కేర్ తీసుకోము, అందుకే.
కేర్ తీసుకోవాలి.
ఉమ్.
మ్మ్. కేర్ అంటే ఫుడ్ విషయంలో.
వెయిట్ కొంచెం పెరిగితే అన్నం తినేది తక్కువ చేయాలి.
మ్మ్. మ్మ్హ్మ్.
అన్నం తక్కువ, వెజిటేబుల్స్ ఎక్కువ.
మ్మ్. ఎక్కువ తినాలి. Okay okay okay.
ఒక రెండు రోజు ఫ్రూట్స్ అని ఉండాలి.
మ్మ్.
ఉమ్.
మీరు ఒక్కరే ఉంటారా ఇక్కడ?
ఆ, నేనే.
ఒక్కరే ఉంటారు. మీ పిల్లలు దూరంలో ఎక్కడో ఉంటారా?
ఆ.
ఆ, ఎలా మరి మీకు ఇబ్బంది అనిపించదా? మీరే చేసుకుంటుంటారా?
ఆ.
మీరే
ఇప్పటిదాకా నేనే చేసిన, పడ్డిన తర్వాత నేను చెయ్యట్లేదు ఏమీనా.
ఇప్పటి వరకు మీరే చేసుకుంటున్నారు. అంటే కింద కొంచెం ఈ మధ్య పడ్డారు అని విన్నాను. పడ్డారు, దెబ్బ తగిలింది. అయినా మీరే ఉంటున్నారు ఒక్కరే.
ఉమ్, ఉమ్.
గ్రేట్. మీరు చాలా మందికి చక్కగా ఇన్స్పిరేషను. ఉమ్,
అప్పుడు క్లాస్లో నుంచి వచ్చి ఒక చాయ్ తాగి స్నానం చేసి బ్రహ్మకుమారిలో వెళ్ళేది.
ఉమ్, ఉమ్, బ్రహ్మకుమారి, అవునవును.
బ్రహ్మకుమారిలో వెళ్ళి వెళ్ళే వచ్చి ఒక సైడ్లో వెజిటేబుల్, ఆఫ్టర్నూన్ వెజిటేబుల్, ఒక సైడ్లో నా బ్రేక్ఫాస్ట్ చేయాలి.
ఉమ్, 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 ఉమ్హుం, ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు అలసిపోతా. అప్పుడు నేను కూర్చొని తర్వాత హాల్లో నేను మెన్ ఇది కమిటీలా ఉన్నా కదా, హాల్లో వెళ్ళి కూర్చున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చి <laughs> పని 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 చాలా.
యావగేషన్స్ చాలా ఉన్నాయి మీకు. బిజీ మొన్నటి మొన్నటి వరకు కూడా. ఉమ్, ఉమ్, ఉమ్. చాలా యాక్టివ్గా ఉంటూ అన్నిట్లోనూ పార్టిసిపేట్ చేస్తూ, ఎందులో కూడా ఖాళీగా ఉండకుండా ఫుల్ బిజీగా ఉంటూ వాకింగ్ చేస్తూ యోగా చేస్తూ.
ఆ. మళ్ళీ మధ్యాహ్న వీక్లీ కానీ బై వీక్లీ.
హ్మ్.
తంబోలా గేమ్స్ లేడీస్కి పిలిచి అది నేనే స్టార్ట్ చేసిన.
ఆ! అన్నీ కండక్ట్ చేసేవాళ్ళు.
ఇప్పుడు మంచి నడుస్తుంది ఇప్పుడు దాకా.
ఓకే. బావుంది. ఇంకా ఇప్పటికి కూడా నడుస్తోందా? హ్మ్. ఏమైనా ప్రాబ్లమ్స్ అవి ఉంటాయి కదా! మ- ప్రతి వాళ్ళకి ప్రాబ్లం లేని వాళ్ళు ఎవరూ ఉండరు.
ఆ,
మరి వాటిని ఎలా లీడ్ చేయాలంటారు?
ఏంటి
ఏదైనా సమస్య ఉంటుంది ఎవరికైనా,
సమస్య ఉంటే దేవుడికి ఇవ్వాలి, ఆ, దేవుడికి సబ్మిట్ చేయాలి, మైండ్ చేంజ్ చేయాలి.
దేవుడికి వదిలేసేయాలి. హ్మ్. ఓకే. హ్మ్.
సమస్య ఉంటే మైండ్ చేంజ్ చేయాలి.
హ్మ్.
ఫోన్లా కానీ ఒక ఫ్రెండ్స్కి విజిట్ చేయాలి, రిలేటివ్స్కి
హ్మ్. సమస్యను దేవుడికి సబ్మిట్ చేసేయాలి. హ్మ్.
సబ్మిట్ చేసి.
మన పని మనం చేసుకుంటూ పోవాలి. హ్మ్. Okay madam, thank you. చాలా మంచి విలువైన విషయాలు అందరికీ తెలిసినట్లే ఉంటాయి, కానీ మీలాంటి వాళ్ళు చెప్తే మాకు ఇంకా ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది వినడానికి, చేయడానికి.
Thank you, bye.
ఇంత పెద్దవారు
నాకు కూడా వినేది చాలా మంచి కనిపిస్తుంది, చెప్పేది చాలా మంచి.
అన్- అనిపిస్తుంది, హెల్ప్ చేయాలని మీకు అనిపిస్తుంది.
హెల్ప్ హెల్ప్ చేయాలి పని మనిషి కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరు మనకి కలిస్తే అందరికీ ఫ్రెండ్స్,
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అందరికీ హెల్ప్ చేయాలి.
ఆ!
ఇంకా ఎవరు కోపంలా ఉంటే అలాంటి కోపం సరే చెప్పండి చెప్పండి, అది కోపం అయిపోయినాక వాళ్ళకి చెప్పాలి, సరే మీ కోపం పోయింది, మీ సమస్య పోయింది, అది నా నాకు కూడా మంచిది.
హ్మ్. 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 అంటే మీ వల్ల ఎవరి సమస్య అయినా పోతే మీకు హ్యాపీ.
ఆ, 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 కానీ అది అలవాటు చేయాలి, అందరికీ ఉండదు.
అంటే వాళ్ళ సమస్య పరిష్కారంలో మీరుంటే గనుక మీ వల్ల. అదే అదే ఉండదు. ఓకే. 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 హ్మ్.
క్ష క్షమ క్షమ భావన.
క్షమ క్షమాభావన. హ్మ్. చక్కటి తెలుగు కూడా మీరు మాట్లాడుతున్నారు. నార్త్ ఇండియన్ అయ్యుండి చక్కటి తెలుగు కూడా మీరు మాట్లాడుతున్నారు. చాలా బాగుంది. చాలా బాగా చెప్పారు మేడం. అందరూ ఇది ఫాలో అయితే బాగుంటుంది. మీ దారిలోనే నడుస్తూ ఆరోగ్యాన్ని ఇలా కాపాడుకుంటూ హ్యాపీ హ్యాపీగా అందరూ గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
మీ మీ అందరం నాకు శుభాకాంక్షలు ఇవ్వాలి.
అందరూ అందరూ ఇంత మేడం ఇప్పుడు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ మేడంకి హండ్రెడ్ ఇయర్స్ ఇలాగే సంతోషంగా ఉంటూ హండ్రెడ్ హండ్రెడ్ ఉండాలి.
హండ్రెడ్ ఏమొద్దు కానీ ఎప్పటిదాకా ఉంటే జర హెల్దీ నడవాలి ఇంకా.
<laughs> అవునవును, హండ్రెడ్ ఇయర్స్ ఉండాలి, హుషారుగా ఉండాలి, ఎవరి అవసరం లేకుండా మీ పనులు మీరు చేసుకునేలాగా మీరు చేసుకునేలాగా ఇలా మంచి మంచి సలహాలు సూచనలు అందరికీ ఇచ్చేలాగా భగవంతుడు మీకు చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వాలని ప్రేక్షకులందరి తరఫున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా పని నేను చేయాలి. Thank you, thank you.
Thank you, thank you madam. Bye. చూశారు కదండి, గుప్తా మేడం అంటూ ఉంటారు అందరూ ఈమెని. మేమైతే యోగా మేడం అంటాం. ఎందుకంటే మాకు చాలా కాలం యోగా చేయించారు మా అందరితో కూడా. ఈమె ఫోర్ థర్టీ, మేము ఫోర్ థర్టీ కల్లా రెడీ అయి వెళితే five to six thirty early morning class చెప్తారు. చాలా స్ట్రిక్ట్గా, చాలా చక్కగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈమె క్లాస్ అన్నమాట. చక్కటి కథలు చెప్తూ ప్రాణాయామం చేయించేటప్పుడు ఆ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ అన్నీ కూడా చాలా అద్భుతంగా చెప్పేవారండి.
ఈమెకు ఇప్పుడు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ అట. ఇంచుమించు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వరకు కూడా ఈమె యోగా క్లాసెస్ అవి చెప్పేవారు. అంటే ఎయిటీ ఇయర్స్ వచ్చేంత వరకు కూడా ఈమె బాడీ చాలా చక్కగా బెండ్ అయ్యేది. ఇప్పుడు కూడా రీసెంట్గా కాలు జారి పడటం వలన కొంచెం దెబ్బ తగిలి ఈమె కొంచెం రెస్ట్ తీసుకుంటున్నారు. పిల్లలు ఎక్కడో దూరంలో ఉన్నారు, పెద్ద ఇల్లు అనమాట. ఆ ఇంట్లో ఈమె ఒక్కతే ఉంటూ ఇప్పటికి కూడా ఎంత యాక్టివ్గా ఉన్నారో చూసారా. అయ్యో నాకు దెబ్బ తగిలింది, నన్ను చూసేవారు ఎవరూ లేరు, ఇలాంటి ఎలాంటి బాధలు ఆమె దరికి చేరకుండా సంతోషంగా ఆనందంగా ఎవరు వాళ్ళ ఇంటికెళితే వాళ్లే తమ పిల్లల్లా ఆమె భావించి వాళ్ళందరికీ అమ్మలా అయ్యి ఎంత చక్కగా మాట్లాడుతున్నారో చూశారు కదా. ఏదైనా సమస్య ఉంటే భగవంతుడికి వదిలేయాలట, మన పని మనం చేసుకుంటూ పోవాలట. మనం భగవద్గీతలో కానీ మరెందులో అయినా చదువుకునేది కూడా అదే. అదే మాట ఈమె కూడా చాలా చక్కగా ప్రత్యక్ష దేవతలా మనకు చెప్పటం చాలా బాగుంది కదా. ఇలా ఆచరిస్తూ పోతే ఎవరికీ కూడా సమస్యలు సమస్యల్లా అనిపించవు. ఏమంటారు? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మేడమ్స్ అందరూ అవ్వాలని కోరుకోండి. Okay, bye now.